Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రం తుంగభద్ర నది పక్కన ఉన్న అలంపూర్ జోగులాంబ టెంపుల్ని మీకు చూపించాలనుకుంటున్నాను. 18వ శక్తి పీఠంలో 5వ శక్తి పీఠంగా పిలుస్తున్నటువంటి అలంపూర్ జోగులాంబ టెంపుల్. ముందుగా ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ముందుగా బస్సులో అయితే ఎలా వెళ్ళాలనేది మీకు నేను చెప్తానండి. చాలామంది లోకల్లో ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ వేరే దగ్గర నుంచి వస్తున్న వాళ్ళకి సరిగ్గా తెలియదు. కాబట్టి కర్నూలు నుంచి అయితే మనకి 27 కిలోమీటర్స్ ఉంటుందండి జోగులాంబ టెంపుల్. అదే గద్వాల నుంచి అయితే మనకి 61 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఇక్కడ కర్నూలు నుంచి అయితే ఆర్డినరీ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి మనకి. సో నేనైతే కర్నూలు నుంచి బయలుదేరుతున్నాను కాబట్టి మీకు నేను కర్నూలు బస్ స్టాండ్ని కూడా చూపించాను. మనకి హాఫ్ అన్ అవర్కి ఒక బస్ వస్తూనే ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. సో మనం కొంచెం లేట్గా అయితే మేము బయలుదేరామండి ఈరోజు. ముందుగానే మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం కాస్త అర్లీగా వెళ్ళండి. లేట్గా వెళ్తే అన్నీ చూడటానికి పాసిబుల్ అవ్వదు. మేము లేట్గా వెళ్తున్నాం కాబట్టి అన్నీ చూడటానికి అవుతుందో లేదో తెలీదు. సో ట్రై చేద్దాం, ఏం చూస్తాననేది తెలీదు. మనకి ఇక్కడైతే మీకు కనిపిస్తుంది తుంగభద్ర నది, పైనుంచి వెళ్తున్నాం మేము బ్రిడ్జ్ మీద నుంచి. చాలా బాగుందండి క్లైమేట్ అయితే. మాకు ఇక్కడ క్లౌడీగా ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ లొకేషన్ అంతా చాలా బాగుంటుందని తీసాను నేను. ఇది చాలా చాలా బాగుందండి, చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడ క్లైమేట్ అయితే. అలంపూర్ టెంపుల్ చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్ అది, అంత అందంగా ఉంటుంది. పక్కనే మనకి తుంగభద్ర నది కూడా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఈ ప్లేస్, మనం పోయే ప్లేస్. నాకు తెలిసిందేదో మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కర్నూలు నుండి 15 కిలోమీటర్స్ దూరంలో తుంగభద్ర నది దాటిన తర్వాత అలంపూర్ అయితే మనం చేరుకుంటామండి. ఒకప్పుడు మన అలంపూర్ని మమతాపూర్ అని, అమలాపూర్ అని పిలిచేవారట. ఇప్పుడు మనం అలంపూర్గా పిలుస్తున్నాం.
మొత్తానికి అయితే మనం రీచ్ అయిపోయాం Alampur బస్ స్టాప్కి. ఇక్కడ నుంచి చాలా దగ్గరే, కాస్త వాకబుల్ డిస్టెన్స్ అండి, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం. ఇక్కడ డైరెక్షన్స్ కూడా ఇచ్చింటారు మనకి. మనం చూసినట్టయితే బస్ స్టాప్ నుంచి బయటికి వచ్చినట్టయితే మనకి ఇక్కడ ఒక విగ్రహం కనిపిస్తుంది, గాంధీ విగ్రహం. ఆ విగ్రహం దాటుకుని వెళ్ళినట్టయితే మనకు అంత ఆరో మార్క్స్ ఉంటాయి ఇక్కడ. వాటిని చూస్తూ మనం రీచ్ అయిపోవచ్చండి టెంపుల్కి అయితే. మనం ముందుగా ఈ ఆలయాన్ని గురించి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి దేవాలయం అని అంటారు. ఇక్కడ అలంపూర్కి దక్షిణ కాశీ అనే పేరు కూడా వచ్చిందండి. శ్రీశైలానికి పశ్చిమ ద్వారం అని అంటారు. చాలా అందంగా ఉంటుందండి ఇక్కడ. గోపురాలు చూడొచ్చు మనం. ఇక్కడ కొన్ని పురాతన ఆలయం యొక్క అద్భుతమైన ఆలయం మరియు అవశేషాలు బాదామి చాళుక్య నిర్మాణాన్ని సూచిస్తాయండి. ఈ ప్రాంతాన్ని అనేక దక్షిణ భారత రాజవంశాలు పాలించాయి. జోగులాంబ ఆలయంలోని ప్రధాన దేవతలు జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వర. దేశంలోని 18 శక్తిపీఠాలలో జోగులాంబ దేవికి 5వ శక్తిపీఠంగా పరిగణిస్తారు. అలంపూర్ జోగులాంబ చాలా పురాతనమైన ఆలయం అండి. ఈ ఆలయానికి 1400 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ముందుగా బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన నవబ్రహ్మ ఆలయాల్లో చాలా ప్రాముఖ్యమైన ఆలయం బాలబ్రహ్మేశ్వర ఆలయం అండి. మనం లోపలికైతే వెళ్తున్నాం. ఇక్కడ కెమెరాస్ అలో చేయరు కాబట్టి నేను వీడియో షూట్ చేయటం లేదండి. ఇక్కడ ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి గోడల్లో ఒక చోట వినాయకుడి విగ్రహం ఉంటుందట. ఆ గుడి కట్టించిన రససిద్ధుడు కొన్ని పసరులు, మూలికలు, ఇసుక కలిపి ఆ రససిద్ధ వినాయకుడిని చేశాడట. ఎప్పుడన్నా మీరు వెళ్ళినప్పుడు తాకి చూడండి, కాస్త గరుగ్గా ఉంటుందట. ఇప్పుడు మనం బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం లోపలికి వెళ్తున్నామండి. అటుపక్కన కూడా ఒక గేట్ ఉంది. బాలబ్రహ్మేశ్వర దేవాలయంలోకి వెళ్తున్నామండి. అక్కడ లింగం అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఎన్ని బిందెలు నీటితో అభిషేకం చేసినా కూడా ఒక చుక్క కూడా బయటికి రాదట. ముందుగా నేను చెప్పినటువంటి నవబ్రహ్మ ఆలయాల్లో బాలబ్రహ్మేశ్వర ఆలయం గురించి చెప్పానండి. రెండవది తారక బ్రహ్మ ఆలయం, ఇక్కడ తేనె రంగులో ఉంటుందండి. మూడవది గరుడ బ్రహ్మ ఆలయం, లింగం చాలా చిన్నగా ఉంటుంది ఇక్కడ.
నాలుగవది స్వర్గ బ్రహ్మ ఆలయం. ఐదవది పద్మ బ్రహ్మ ఆలయం. ఈ లింగానికి ఎంతో శక్తి ఉందంట అండి. 1000 లింగాలతో సమానమంట ఈ లింగాన్ని దర్శించుకుంటే అంత పుణ్యం కూడా. ఆరవది కుమార బ్రహ్మ ఆలయం. ఏడవది అర్క బ్రహ్మ ఆలయం. ఇక్కడ పురాతన శిల్పాలు ఉన్నాయండి. ఇక్కడ ఈ లింగం ఎంతో అద్భుతంగా ఉంది. వీరబ్రహ్మ ఆలయం. ఈ ఆలయంలో రామాయణం, మహాభారతం శిల్పాల రూపంలో చెక్కారట అండి. తొమ్మిదవది విశ్వబ్రహ్మ ఆలయం. 9 రూపాల్లో మనకి శివుడు ఇక్కడ దర్శనం అనేది ఇస్తాడండి. ఈ ఆలయ కట్టడం రాతి గుహలా అనిపిస్తాయి. ఒక రాయిలో నిర్మించినారా అన్నట్టుగా మనకి అనిపిస్తుంది. రాతికి రాతి మధ్య ఏ విధమైన సున్నం లాంటిది వాడలేదు ఇక్కడ. ఇక్కడున్న గుడి గోపురాలు బాగా ఎత్తుగా శిల్పాలతో చాలా అందంగా అద్భుతంగా అయితే ఉన్నాయండి. ఒకప్పుడు సంగమేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మిస్తున్నప్పుడు ఈ ప్రదేశంలోని అనేక దేవాలయాలు మునిగిపోతున్నాయని కొన్నిటిని మరొక ప్రదేశానికి తరలించారు. కొన్ని దేవాలయాల్ని మునిగిపోకుండా బాగా ఎత్తుగా ఉండే గోడ అయితే నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్నది జోగులాంబ అమ్మవారి దేవాలయం. ఇక్కడ కూడా కెమెరాస్లో లేదండి, నేను తీయట్లేదు. 18 శక్తిపీఠాలలో జోగులాంబ దేవికి 5వ శక్తిపీఠంగా పరిగణిస్తారు. ఇక్కడ జోగులాంబ దేవతకి శవాలపై తేలు, కప్ప మరియు తలపై బల్లితో కూర్చుని కనిపిస్తుంది. ఆమె నాలుకతో బయట విస్తరించి ఉన్న నగ్న అవతారంలో కనిపిస్తుంది. యోగాలో సిద్ధిని ఇచ్చే ఉగ్ర దేవత యొక్క అవతార్, అందుకే జోగులాంబ అని పిలుస్తారు. ఈ పద్మం తెలుగులో యోగుల అమ్మ యొక్క మార్చబడిన రూపం, అంటే యోగుల తల్లి. ఇదే అండి మన జోగులాంబ అమ్మవారి గురించి. మనం అమ్మవారిని దర్శించుకుని బయటికి వచ్చినట్టయితే ఎంతో ఎత్తైన గోపురాలతో మనం చెప్పుకున్నట్టు నవబ్రహ్మ ఆలయాలు కనిపిస్తాయండి. ఎంతో అద్భుతంగా అయితే ఉన్నాయి ఇక్కడ గోపురాలు, రాతి కట్టడాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కసారైనా చూడాల్సిందే అండి మనం ఈ ప్రదేశాన్ని అయితే. అంత అద్భుతంగా ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. అన్నిటినీ చూడాలనుకున్న వాళ్ళు మాత్రం అర్లీగా రండి. చాలా పురాతనమైన చరిత్ర కలిగిందండి ఈ అలంపూర్ జోగులాంబ టెంపుల్.
ఎంత అందంగా ఉందో చూడండి. మీకు ముందుగా చూపించిన నవబ్రహ్మ ఆలయాలకు సంబంధించిన బయట ఆవరణం అండి ఇదంతా కూడా. ఎంతో అద్భుతంగా చెక్కినారు ఇక్కడ శిల్పాలను కూడా. చాలా చాలా బాగున్నాయండి ఇక్కడ. అందుకే మీకు అన్ని గోపురాలను కూడా ఇక్కడ బయట నుంచే మీకు చూపిస్తున్నాను నేను. మనం అమ్మవారిని దర్శించుకుని బయటికి వచ్చిన తర్వాత మనకి గుడి పక్కన ఒక పెద్ద గోడ అయితే కనిపిస్తుందండి, రాతి గోడ. మీకు నేను ముందుగా చెప్పాను కదా, ప్రదేశాలు గుళ్ళు మునిగిపోకుండా కట్టారు కదా, ఆ గోడనే అండి మనం చూస్తున్నాము. చాలా ఎత్తుగా అయితే ఉందండి గోడ. ఆలయం పక్కనే ఉంటుంది మనకి. మనకి ఇక్కడ మెట్ల ద్వారా కూడా వెళ్ళి మనం తుంగభద్ర నదిని చూడొచ్చు. మనకి ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇలా పైకి వెళ్ళినట్టయితే మన పక్కన నది ఉంది, చాలా పెద్దగా ఉందండి. చూసేద్దాము అది కూడా. ఈ Alampur పక్కన ఉన్న నదిని కృష్ణ తుంగభద్ర సమీపంలో సంగమంలో కనిపిస్తారండి ఇక్కడ. అందుకే దీనికి దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. నేటి అలంపూర్లో వేలాది సంవత్సరాలుగా బ్రహ్మ గొప్ప తపస్సు చేశాడని కూడా చెబుతారు. మరియు తన కోసం సృష్టి శక్తులను ప్రసాదించిన శివుణ్ణి సంతోషపెట్టాడు. అందుకే ఈ దేవతను బ్రహ్మేశ్వర అని కూడా పిలుస్తారు. మరియు దేవత యోగిని లేదా జోగులాంబ అని కూడా పిలుస్తారు. ఇది తల్లి పార్వతికి పర్యాయ పదంగా ఉన్న పదాలు.
తుంగభద్ర.
ఇది అండి ఇక్కడున్న స్థల పురాణం. ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి ఈ ఆలయం అందాన్ని కూడా చూడండి. తప్పకుండా ఒక్కసారైనా దర్శించుకునే ప్రయత్నం చేయండి. చాలా అందంగా గోపురాలతో అద్భుతంగా ఉంది ఈ ఆలయం, ప్రశాంతంగా. చూసారు కదండి, ఇదే అలంపూర్ జోగులాంబ ఆలయం గురించి నాకు తెలిసింది ఏదో మీకు చెప్పాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి మాకు, ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది. సో మేము ఇక బయలుదేరుతున్నాం ఇక్కడి నుంచి. ఈవినింగ్లో కూడా ఎంత అందంగా ఉందో చూడండి ఆలయాలు అయితే, గోపురాలు.
నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే లాస్ట్ బస్ 8 o'clock అండి కర్నూలుకి వెళ్ళటానికి. తర్వాత ఏ బస్సెస్ ఉండవు మనకి. ఈరోజుకి ఈ వీడియో ఇంతే అండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.